తోటపల్లిగూడూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో టీడీపీ జనసేన నాయకులు కలిసి మీచౌంగ్ తుఫాన్ బాధితులకు నష్టపరిహారం అందించాలని తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా టీడీపీ మండల అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, ఎంపీటీసీ కొనతం రఘుబాబు, జనసేన మండల నాయకులు సందీప్ మీడియాతో మాట్లాడుతూ మీచౌంగ్ తుఫాన్ వచ్చి పది రోజులు గడిచిపోయినా ఇంతవరకు బాధితులకు ప్రభుత్వం నష్టపరిహారాన్ని అందించలేదని, నష్టపోయిన పేదవారికి వెంటనే ప్రభుత్వం నష్టపరిహారాన్ని అందించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
జనసేన టీడీపీ ఐక్యత వద్దురా నాయన వైసీపీ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఆదుకోవాలి, ఆదుకోవాలి తుఫాను బాధలు వెంటనే ఆదుకోవాలి, ఆదుకోవాలి తుఫాను బాధలు వెంటనే. నష్టపోయిన రైతులు.
ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు తహసీల్దార్ కార్యాలయం దగ్గర మా యొక్క ప్రియతమ నేత గౌరవనీయులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఈ యొక్క తోటపల్లి గూడూరు మండలంలో గడిచిన పది రోజుల క్రితం వచ్చినటువంటి మిచాంగ్ తుఫానులో ఈ మండలంలో ప్రజలు, రైతులు అందరూ కూడాను చాలా ఇబ్బందులను ఎదుర్కొన్నారు. ఆ ఇబ్బందుల్ని కనీస అవసరాలకు కూడా ఆదుకోనటువంటి ఈ ప్రభుత్వం మీద ఏ విధంగా అయితే ఆదుకోలేదు అనే విషయాన్ని ఈ ప్రభుత్వానికి తెలియజేసి ఈ ప్రభుత్వం ద్వారా మళ్ళా ప్రజలకి మేలు జరిగే విధంగా నిర్ణయాలు తీసుకోమని చెప్పి మా నాయకుడు ఆదేశిస్తే ఆ నిర్ణయ ఆదేశాల మేరకు మేము ఈరోజు తహసీల్దార్ కార్యాలయం దగ్గర నిరసన తెలియజేస్తూ వాళ్ళకి మా యొక్క డిమాండ్లు వినిపించడం జరుగుతుంది. ఆ డిమాండ్లు ఏంటంటే, జరిగినటువంటి రెండు వేల పదిహేను సంవత్సరం నాడు ఇదే విధంగా తుఫాను వచ్చి రైతులు ఉన్నటువంటి పేద కుటుంబాలందరూ కూడాను వరదల్లో చిక్కుకొని నలిగిపోతే గత ప్రభుత్వంలో ఈ యొక్క జిల్లాకి మినిస్టర్గా లేకుండా కేవలం ఎమ్మెల్సీ పదవిలో ఉన్నప్పటికి కూడాను మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆ రోజు యొక్క ప్రజ ప్రజల యొక్క కష్టాలను చూసి వాళ్ళ యొక్క బాధ సాధకాలను తెలుసుకొని గ్రామాలను పర్యటించి అక్కడ జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేసి ఆ యొక్క నివేదికను ఆనాటి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ప్రత్యేకంగా ఈ జిల్లాలో చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నింటి నుంచి కూడా ఆయనకు వివరంగా చెప్పి ఈ జిల్లాకి రావాల్సిన ఈ విధంగా మాకు నష్టపరిహారం జరిగింది, ఈ పరిహారాన్ని పూడ్చడం కోసం మా జిల్లాలో ఇలా మాకు ప్రతి కుటుంబానికి నాలుగు వేల రూపాయలు నగదు, ఇరవై కేజీల బియ్యము ఇచ్చి ఆదుకోవాలా. అదేవిధంగా పాక్షికంగా దెబ్బతిన్నటువంటి గృహాలకి ఏడు వేల రూపాయలు, పూర్తిగా దెబ్బతిన్నటువంటి గృహాలకి తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి గారికి నచ్చజెప్పి మా ప్రీతమ నేత తీసుకొచ్చి ఈ జిల్లాలో జిల్లా మొత్తం మీద ఆ విధంగా ప్రజలకి ఆదుకు ప్రజలను ఆదుకోవడం జరిగింది. మన కర్మ కాలుతుంది. ఇవన్నీ కూడాను రైతులకి ఇకనైనా మేలుకొని ఇప్పటి వరకు గడిచిపోయింది ఏదో గడిచిపోయింది, రాబోయేటటువంటి రోజుల్లో అందరికీ రైతులకి ఆదుకోవడం కోసం మా రఘుబాబు గారు చెప్పినట్టు ముప్పై వేల రూపాయలు నగదు ఇవ్వడం ఆ ఎకరానికి, లేదంటే ఎకరానికి సరిపడా ఫర్టిలైజర్ అన్న ఫ్రీగా ఇవ్వడమా, ఉచితంగా ఇవ్వడమా రైతులకి ఇచ్చి ఈ రైతులను ఆదుకుంటారని చెప్పి మీ అందరి తరపున కోరుకుంటున్నాను.
ఇటీవల కురిసినటువంటి ఆ వర్షాల్లో పేద ప్రజలు చాలా తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు. కానీ ప్రభుత్వం ప్రభుత్వ పెద్దల్లో ఎటువంటి చలనం లేకుండా కంటితుప్పుడు చర్య చర్యగా కేవలం ఎస్టీస్కి, కేవలం గిరిజనులకు మాత్రమే రెండు వేల ఐదు వందల రూపాయలు, అదేవిధంగా ఒక ఇరవై కేజీల బియ్యం, కొన్ని నిత్యావసర సరుకులు సరుకులు అందించి చేయి దులుపుకున్నారు. కానీ ఇది సరైన పద్ధతి కాదు. ఇక్కడ ఈ తుఫాను వల్ల ఈ యొక్క నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద వర్గాలు అన్నీ కూడా చాలా ఇబ్బందులు పడ్డాయి. సుమారు పది రోజులు ఇళ్లలోంచి బయటకు రాలేక, కూలి పనులు చేసుకున్న వాళ్ళు కూలి పనులు చేసుకోలేక, తినేదానికి తిండి, తాగేదానికి మంచినీరు, కరెంటు లేక నానా ఇబ్బందులు పడ్డారు. అయినప్పుడు కూడా ఈ ప్రభుత్వం వీళ్ళ మీద కనికరం లేకుండా ఈ రోజు కూడా వాళ్ళకి సరైన నష్టపరిహారం అందించిన పాపాన పోలేదు. అదేవిధంగా ఇల్లు కోల్పోయినటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా యాభై వేల రూపాయలు ఈ ప్రభుత్వం ఆర్థిక సహాయం చేయాలి. ఈ డిమాండ్స్ అన్నిటి అన్నిటిని కూడా ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని కోరుతూ మేము ఈరోజు ధర్నా చేయడం జరిగింది.
చూసినట్టయితే గత పది రోజులుగా ఏదైతే జరిగిన ప్రజల ముందు జరిగిన ఈ తుఫాను బాధితులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వం ఏ ఇంతవరకు వాళ్ళని ఆదుకున్న పాపాన పోలేదు. ఒకటి రెండు వేల పదహైదులో టీడీపీ జనసేన అలయన్స్ లో ఉన్నప్పుడు ఏదైతే అన్నగారు చెప్పినట్టు ఆ నాలుగు వేల రూపాయలు ఇరవై కేజీలు బియ్యం ఇచ్చారు, దానికి రెట్టింపుగా వాళ్ళు ఇవ్వాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ఒకటి వినియోగించుకుంటా ఉన్నాను. సార్, ఇల్లులు చూసారా, పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు ఓట్లు వేసి మీకు ఎవరైతే గెలిపించారో వాళ్ళ ఇల్లులు ఇవి. మీరేమో మట్టి, గ్రావీలు, భూజర్భ గలాలు, పైగా ఏడ దొరికింది దాచుకోవడం అంతా ఇల్లు ప్యాలెస్లు కట్టుకున్నారు. ఇంకనైనా ప్యాలెస్ లోంచి బయటకు వచ్చి సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రజలు పడుతున్న కష్టాలను చూసి కనీసం వాళ్ళ బాధలను ఆదుకోండి. ఇంకనైనా నాలుగు మూడు నెలలు ఉంది, ఇంకా గట్టిగా కొడితే ఇంకా తొంభై రోజులు కూడా లేదు. ఖచ్చితంగా సర్వేపల్లి నియోజకవర్గంలో మిమ్మల్ని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. మీ గురువు గారు ప్యాలెస్ వదిలిరారు, మీరు ప్యాలెస్ వదిలిరారు. ఇంకనైనా వాట్సాప్ స్టేటస్లకి ఫోటోలు ఎడిట్ చేసేది ఈ మాఫింగ్లు కాకుండా ప్రజాక్షేమంకి వచ్చి ప్రజాక్షేత్రంలో పాల్గొని ప్రజలు ఏం కష్టపడుతున్నాయి తెలుసుకొని వాళ్ళకి న్యాయం చేరే గురించి కోరుతా ఉన్నాను. జై జనసేన, జై టీడీపీ, జై హింద్.